వస్తే రాని, లేకపోతే లేదు. నేను నా రిక్వెస్ట్ నేను చేస్తా, వీడియోస్ కూడా అడుగుతా. కొడదామంటే కొడదాం, లేదంటే లేదు. కానీ నేను మాత్రం వెళ్ళిపోతున్నా. నీ పంచాయతీ ఏంది అని తెలుసుకొని నేను ఇప్పుడు చెప్తా. Sana, it's me crazy Sana, hi.
చెప్పండి.
Miss, it's me crazy Sana, hi.
చెప్పండి మిస్టర్ Sai.
Hi. So matter వచ్చేసి ఏంటంటే క్లారిటీ అడిగినావు కదా, సో క్లారిటీ కోసమే వచ్చిన.
ఇప్పుడు నాకు మాట్లాడే మూడ్ లేదు.
ఎందుకంటే విను విను విను, నాకు మూడ్ లేదు, నేను వెళ్ళిపోవాలి నేను. సో మ్యాటర్ ఏంటిదంటే చాలామంది క్లారిటీ కోసం అడుగుతారు, కలిసి వీడియోలు చేద్దామా వద్దా?
ఎందుకు ఒక రోజు నువ్వు వీడు ఉండి వారం రోజులు వైజాగ్ నుండి విజయవాడ నుండి గోవా నుండి వచ్చి ఒక రోజు వీడియోలు కొట్టుకొని పోతావా?
అంతే.
అంతేనా? అయితే నేను చెయ్యసాను అంతే.
కలిసి ఉంటావా ఉండవా నాతో?
వద్దు అని చెప్తున్నా నేను కూడా.
నువ్వు మంచిగా ఉంటే మంచిగా ఉంటావు, ఈ గొడవలు పెట్టుకుంటూ ఉంటే నేను ఉండను.
ఫస్ట్ నువ్వు మంచిగా ఉండవా? నువ్వు ఆడపోయి ఏం చేస్తున్నావు అని నాకు తెలుసు సాయి.
నేను మంచిగా ఉన్నా సరే ఏం తెలుసు?
అవునా? ఇప్పుడు నా దగ్గర Record వచ్చింది, వినిపిస్తే ఏం చేస్తున్నావు?
నీ అమ్మ పుక్కు నువ్వు వచ్చినావు మా ఇంటికి, నువ్వు తెంగి
నీ మొహం ఏదో చూపిస్తావు ఆ రికార్డింగ్ షియానా వాళ్ళందరూ వచ్చిన తర్వాత.
నా మొహమా చూపి
నేను రిషానం షియానని పర్మిషన్ తీసుకొని ఇన్స్టాగ్రామ్లో కాదు యూట్యూబ్లో అన్నిట్లో పెట్టి తిరుగుతా.
ఒర్రకే ఒర్రకు అంత గుద్దలా ఉంటే పెట్టు బయట, ఏం చేయకు.
ఆ పెడతా భయ్, నీ లెక్క చెయ్య నేను.
నీ అందరు ముంగట నీ కాళ్ళు మొక్కి నీకు సారీ చెప్తా, నాది కాకపోతే నీకు నాకు రిలేషన్ వద్దు, సరేనా?
నాకు ముడ్డవి వద్దు, నాకు నీతో నిజంగానే వద్దు, సీరియస్గా.
మంచిది.
అప్పుడు రిషానం కూడా షియానం కూడా ఆ Record వినిపిస్తా ఇని, దాని తర్వాత అప్పుడు నేనేం చేయాలో అది చేస్తాను నేను. పో.
ఏం చేస్తావు?
ఎందుకు ఏం చేయను అనుకుంటున్నావా నేను? బో నాకు
డరుపుగా అయితే ఇది కన్నా తీసుకుని పెట్టకన్నాడు. నీ అమ్మ అప్పకు పెట్టు, నీ గుద్దల్లా ఉంటే ఇప్పుడు పెట్టు, ఇప్పుడు పెట్టు.
మాట్లాడు మంచిగా రాని ఎర్రి పుక్కుల్లి గాడివి.
Hello what's up my and YouTube family, welcome back to your channel. It's me crazy Sana star. Okay, so video వచ్చేసి ఏంటిదంటే ఇప్పుడే సినిమాకి వచ్చినాం. సో క్లారిటీ క్లారిటీ అని అడుగుతుర్రు, మీరు అడుగుతుర్రు, ఆమె కూడా ఫోన్ చేసి నేను వైజాగ్లో ఉన్నప్పుడు అడిగింది. సో అదే మ్యాటర్ నేను ఇప్పుడు మాట్లాడదాం అనుకుంటున్నా.
ఎందుకంటే మళ్ళీ ఇంకోటి మ్యాటర్ ఏంటిదంటే రవి అని పెళ్ళి ఉంది ఎల్లుండి. సో విత్ ఎనీ కాస్ట్ మేము ఇప్పుడు మార్నింగ్ స్టార్ట్ అయిపోవాలి. రిషన్న చెప్పిండు. సో లోపల ఉంది రిషన్న, నేను వెళ్ళిపోవాలి ఇప్పుడు. రమ్మని ఫోన్ చేస్తుండే, అందరం వెళ్తున్నాం. సో ఈమెను కూడా అడగాలి కదా, ఎంతకైనా దగ్గరకు వచ్చినా మాట్లాడాలి, ఎంత దూరం ఉన్నా సరే ఒక చిన్న
నువ్వు విన్నది నీ పేరైనా నిన్ను కాదని అనిపించేనా ఆ
అడిగినప్పుడు అంటే వాళ్ళు ఇంట్లో అడుగుతారు, మీ ఇద్దరు లవర్స్ కదా రాలే రాని, ఆడ బ్లేమ్ కావద్దు మనం. సో మంచిగా కలిసిమెలిసి పోదాం, మంచిగా మాట్లాడదాం అని అడుగుతా. సో వస్తే రాని, లేకపోతే లేదు. నేను నా రిక్వెస్ట్ నేను చేస్తా, వీడియోస్ కూడా అడుగుతా, కొడదామంటే కొడదాం, లేదంటే లేదు. కానీ నేను మాత్రం వెళ్ళిపోతున్నా, నీ పంచాయతీ ఏంది అని తెలుసుకొని నేను ఇప్పుడు చెప్తా. దాకా నమస్తే సనాజీ. Hi Sanaji. Sana, it's me crazy Sana. Hi miss, it's me crazy Sana.
చెప్పండి
Hi hi
చెప్పండి mister Sai. Hi Hi.
hi. మంచిగా అయ్యో
ఎందుకంటే చేస్తున్నావు, దూరం ఉండు కొంచెం.
సరే అని ఒకసారి హాయ్ హాయ్ హాయ్.
తినొస్తుంది రూపాయకు వచ్చి నువ్వు కూడా. హాయ్
అరే మంచిగా అయ్యో, పరయోళ్ళు మంచిగా పట్టుకుంటారు నా చేతు, నీకేమవుతుంది?
హాయ్.
సో మ్యాటర్ వచ్చేసి ఏంటంటే క్లారిటీ అడిగినావు కదా, సో క్లారిటీ కోసమే వచ్చిన.
ఇప్పుడు నాకు మాట్లాడే మూడు లేదు.
ఎందుకంటే విను విను విను, నాకు మూడ్ లేదు, నేను వెళ్ళిపోవాలి. నేను రవి అని పెళ్ళికి పోతున్నా, వస్తావా?
అయితే వెళ్ళు.
నువ్వు రావని తెలిసి కూడా అడిగినా చూసినావు, అది నా తప్పు.
మౌనికకు వస్తే వస్తాయి ఇన్ కేస్.
సో అది నాకు సంబంధం లేదు, నేను నిన్ను అడిగినా నువ్వు చెప్పాలి. సో మ్యాటర్ ఏంటిదంటే చాలామంది క్లారిటీ కోసం అడుగుతారు, కలిసి వీడియోలు చేద్దామా వద్దా? చెప్పు సనా,
ఏం చెప్పాలి చెప్పవా?
వీడియోస్ చేద్దామా వద్దా కలిసి?
ఎందుకు ఒక రోజు నువ్వు వీడు ఉండి వారం రోజులు వైజాగ్ నుండి విజయవాడ నుండి గోవా నుండి వచ్చి ఒక రోజు వీడియోలు కొట్టుకొని పోతావా?
అంతే అంతే.
అంతేనా? అయితే నేను చెయ్యసాను అంతే.
కలిసి ఉంటావా ఉండవా నాతో?
నేనే నిన్ను అడుగుతున్నా రిటర్న్.
క్లారిటీ క్లారిటీ, అందుకే వీడియో కూడా నడుస్తుంది. క్లారిటీ అయిపోవాలి ఇవాళనే క్లాస్.
అరే నేను కూడా అదే అడుగుతున్నా, నువ్వు ఈడ ఉండకుండా పోయి అటు ఇటు తిరిగి వచ్చి ఒక రోజులో వీడియోలు కొట్టుకుంటా అంటే నాకు వద్దు అని చెప్తున్నా నేను కూడా.
నువ్వు మంచిగా ఉంటే మంచిగా ఉంటావు, ఈ గొడవలు పెట్టుకుంటూ ఉంటే నేను ఉండను.
ఫస్ట్ నువ్వు మంచిగా ఉండవా? నువ్వు ఆడవో ఏం చేస్తున్నావు అని నాకు తెలుసు సాయి.
నేను మంచిగా ఉన్నా సరే ఏం తెలుసు?
అవునా? ఇప్పుడు నా దగ్గర Record వచ్చింది, వినిపిస్తే ఏం చేస్తున్నావు?
వినిపించాలా?
వినిపి.
నేను ఒక్కదాన్ని ఉన్నప్పుడు వినిపించాలి. రిష్ అన్న, షీ అన్న, మౌనికక్క, జిన్నక్క అందరు ఉంటారు కదా, అప్పుడు వినిపిస్తా.
సరే, అందరిని పిలుస్తా. ఫోన్ చేయి. అరే రిషాన్నకు ఫోన్ చేయి, శ్రీ అన్నకు ఫోన్ చేయి, రమ్మన్. అందరిని రమ్మంటా ఇప్పుడు, వినిపిస్తావు కదా.
అందరు రమ్మని వినిపిస్తా, నాకేం ప్రాబ్లం లేదు.
ఏం Record?
నీకే ఎందుకు భయపడుతున్నావు నువ్వు?
నేను భయపడేటోనైతే చూపి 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 అంటాను, తెలుసు కదా నా గురించి.
మరి చూపిస్తా, వస్తుంది కదా Record ముంగటికి, అప్పుడు చూపిస్తా.
రాని, నేను భయపడతలేను కదా ఇప్పుడు, చూపి నాకు కూడా వినాలని.
నేను కూడా
ఏం Record అంత ఎగ్జైట్మెంట్, ఏం మాట్లాడిను?
నువ్వేం చేసినావో అదే రికార్డులు ఉన్నాయి,
ఉస్తాద్ ఇస్మార్ట్ శంకర్ చూపి.
నువ్వేం చేసినావో అదే రికార్డులు ఉన్నాయి చాలు.
నేను చేసిన ఏం లేవు. తాగినా, తిన్నా, తిరిగినా, బీచ్లో వాడి తిరిగినా.
ఓకే ఓకే, నీకు నమ్మకం ఉంది కదా, చెప్పు.
డన్. చెప్పు.
కొంచెం దూరం జరిగి మాట్లాడు.
నూకకు నూకకు, అర్థమవుతుందా?
మరి నూకకంటే నూకకేంది, ఎవరి మీద ఒర్రుతున్నావు?
మంచిగా చెప్తున్నా. నేను ఏదో నీతో ప్రేమగా మాట్లాడదాం, ప్రేమతో ఉందామని రాలే, Clarity తీసుకుందామని వచ్చిన, అర్థమవుతుందా?
నేను కూడా ఏం నీకు ముద్దు పెట్టడానికి, ప్రేమగా మాట్లాడడానికి, దాని దానికి రాలే.
వీడియో ఉంది కదా అని నోటికి వచ్చింది మాట్లాడుతున్నావు, బ్లేమ్ చేస్తున్నావు. మళ్ళా
నోటికి వచ్చింది ఎవరు మాట్లాడట్లేదు, నువ్వు వచ్చి మాట్లాడింది కాబట్టి నేను రిటర్న్ మాట్లాడుతున్నా అంతే.
నేనేం మాట్లాడినా?
నువ్వేమన్నా వీడియోస్ గురించి మాట్లాడినావు, నేనేమన్నా ఈడ ఒక్క రోజు ఉండి వీడియోస్ కొట్టుకొని పోతా అంటే నాకు వద్దని చెప్పిన.
ప్రూఫ్లు ఏంది? ప్రూఫ్లు ఏమొచ్చినాయి మరి చూపి ఇప్పుడు.
ఉంది చూపిస్తా, చూపిస్తా అంటే ఎందుకు అట్లా అవుతున్నావు కుక్కలేక?
ఇప్పుడు చూపి.
ఏం చూపియాలి ఇప్పుడు?
చూపి అన్న తర్వాత మాట్లాడకు.
చూపియాలి నేను అన్న వాళ్ళు ఉన్నప్పుడు చూపిస్తా. నా దగ్గర తమాషాలు తెంగకు నువ్వు, ఎరుపు కూడా లెక్క. ఎవరితో మాట్లాడుతున్నావు చూసి మాట్లాడు.
ఏ కూర్చొని మాట్లాడు, అర్థమవుతుందా? దగ్గరకు వచ్చినా అని నువ్వు ఎగిరెగిరినావు అనుకో, సర్త దవడమైకెళ్ళి.
నీతో నేను ఎందుకు కూర్చొని మాట్లాడాలో చెప్పా? రాకురా, నిన్ను ఎవరు రమ్మంటారు?
కూర్చొని మాట్లాడు.
బతిమలాడుతున్నానా నేను రోజు నిన్ను? రోజు నేను నిన్ను బతిమలాడుతున్నానా?
నేను నిన్ను బతిమలాడతలే, నువ్వు నన్ను బతిమలాడతలే, అయిపోయింది.
బతిమలాడకు.
బతిమలాడే రోజులు పోయినాయి.
అయితే పోతే దెంగే మరి, వచ్చి ఎందుకు అడుగుతున్నావు?
వచ్చి అడిగినా రా, నువ్వు దెంగే. నీ అమ్మప్పుకు నువ్వు వచ్చినావు మా ఇంటికి, నువ్వు దెంగే.
నీ మొహం ఏదో చూపిస్తావు ఆ రికార్డింగ్ షియానా వాళ్ళందరూ వచ్చిన తర్వాత.
నా మొహమా చూపి. నేను నువ్వు చెప్తున్నా, ఏదన్నా ఉంటే డైరెక్ట్ వీడియో ముంగట పెట్టేసి, భయపడను, బ్లేమ్ చేయకు.
ఏం చెప్పు చెప్పు. అవు అరే నెక్స్ట్ ఆ వీడియో కూడా పెడతా, ఉంది కాబట్టి చెప్తున్నా భయ్, లేకపోతే నేను ఎందుకు చెప్తా చెప్పావా?
ఉంది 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 అని బ్లేమ్ చేయకు, సరేనా? పెట్టు మరి ఇప్పుడు పెట్టు.
ఇప్పుడు ఎందుకు పెడతా? అన్న వాళ్ళు అందరూ ఉన్నప్పుడు పెడతా, పర్మిషన్ తీసుకొని. ఆ డైరెక్ట్ అట్లా పెట్టలేను కదా.
వస్తుంది అంత.
నిద్ర వస్తే పడుకోపోయి మరి వచ్చిందుకు నాతో మాట్లాడుతున్నా ఎరుపుకోడు లెక్క అంతే.
ఉన్నావు కదా ఐశ్వర్య రాయ్ కానీ.
మరి నీ లెక్క మాకు పని లేదనుకుంటున్నా ఊరు పోయి ఊరికి రానికే అందరితో ఫోన్లు మాట్లాడడానికి.
ఓ మొత్తం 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 గడపరలు కొడుతున్నావు కదా పని, కట్ట పని పోతున్నావు కదా.
అవును మరి. అరే ప్లీజ్ రా, నాతో ఎక్కువ మాట్లాడకు, ఉంటే ఉండు లేదంటే దెంగే ఇటు నుంచి.
రాబి అనకు, నేను రావే పోవే అంటున్నానా? నువ్వు దెంగి.
నేనెందుకు దెంగేయాలి చెప్పవా? నన్ను రిషానే పిలిచిండు వచ్చిన.
నా ఇష్టం, నా ఇల్లు నేను ఉంటున్నా.
అయితే ఆడపోయి కూర్చోపో లోపల.
నా ఇష్టం, నేను ఏడని ఉంటా.
అరే ప్లీజ్ రా, నా దగ్గర నాటకాలు దెంగకు.
ఒసేయ్, నా దగ్గర నాటకాలు దెంగకు.
చెప్తున్నావు చెప్పు.
నేను అదే చెప్తున్నా, ప్రూఫ్స్ ఉన్నాయి నా దగ్గర, అన్ని ఉన్నాయి. నేను అన్ని పబ్లిక్ లో పెట్టలేను కదా నీ లెక్క. రిషన్ అండ్ షియన్ పర్మిషన్ తీసుకొని పెడదామన్నా ఆగినా అంతే. నువ్వు వచ్చిందిలోపు నాతో మాట్లాడినావు.
అదే చెప్తున్నా నేను, బ్లేమ్ చేసుడు కాదు. ఏదైనా ఉంటే ముఖం నాకు ఇగో ఆ వాయిస్ Record ఉంది కావచ్చు, ఆ వాయిస్ Record నా వాయిస్ అని ప్రూఫ్ ఉంటేనే నేను పడతా.
నిన్నెవ్వరు బ్లేమ్ చేస్తలేరు. నీ ఎందుకు నేను నీ వాయిస్ గుర్తుపట్టానా?
విను విను విను,
నీ వాయిస్ నేను గుర్తుపట్టాను? అంత పిచ్చిపుట్టానా?
మాట్లాడిస్తావా మాట్లాడే తమాషాలు తింటున్నావా? ఏమనుకుంటున్నావు?
నా మీద ఉర్లకు నువ్వు.
ఊకున్నా కొద్దీ ఒర్రకేంది ఒర్రకు, అంత గుద్దలం ఉంటే పెట్టు బయట, బ్లేమ్ చేయకు.
నేను రిషన్ అండ్ షియన్ పర్మిషన్ తీసుకొని ఇన్స్టాగ్రామ్ లో కాదు యూట్యూబ్ లో అన్నిట్లో పెట్టి దెంగుతా. ఆ పెడతా బాయ్, నీ లెక్క చెయ్య నేను అన్ని రిషన్ పెడతా.
ప్రూఫ్ ఉంటే ఇను పెడతావు కదా, అందరు ముంగట కూర్చుని పెడతావు కదా, అది నాది కాకపోతే ఏం చేస్తావు?
పెడతా. నీది ఎందుకు అంత క్లియర్ గా నీ వాయిస్ ఉన్న తర్వాత నేను ఎందుకు కాదు చెప్పవా నాకు?
సరే ఇను విను విను.
సరే ఓకే, వీడియోస్ రికార్డింగ్ అంటే ఒప్పుకుంటా తప్పు అని చెప్పి, మరి ఫొటోస్ అన్ని వచ్చినప్పుడు అవి ఎట్లా చెప్పాలి చెప్పవా నాకు?
ఓ రాణి
అందులో నువ్వు కదా, నీ లెక్క ఎవరైనా డూపు ఉన్నారా చెప్పు, పర్లేదు అట్లా కూడా.
ఫొటోస్ దిగుతారు చాలా మంది.
అరే ప్లీజ్ రా, ప్లీజ్ నాకు చెప్పకు ఎక్కువ మాటలు నువ్వు, అర్థమైందా?
నేను బట్టలు ఇప్పుకొని దిగినా?
నేను అన్ననా?
మరి ఫొటోస్ అంటే
నిన్ను అనుకుంటున్నావు, నేనేం చేయాలి దానికి? నేనేమన్నా అన్నానా అసలు?
అట్లా అన్నదానికి అట్లనే ఉంది.
అసలు నేనేమన్నా అన్నానా నిన్ను? నేనేం అనలేదు, నువ్వే ఓవర్ యాక్షన్ చేస్తున్నావు. నేను అన్న వాళ్ళని అడిగి పెట్టి దెంగుతా చూడు నిజంగానే.
పెట్టుకో, నేను కూడా ఏం చేయాలో అది చేసుకుంటా. సరే ఇగో ఇను, నేను ఒకవేళ అది నాదైనట్టుంటే ఇను, నాదైనట్టుంటే నీ అందరు ముంగట నీ కాళ్ళు మొక్కి నీకు సారీ చెప్తా.
పెడతా. నా
నాది కాకపోతే నీకు నాకు రిలేషన్ వద్దు, సరేనా?
నాకు ముడ్డవి వద్దు, నాకు నీతో నిజంగానే వద్దు, సీరియస్గానే.
మంచిది. ఉండు, నీకు నచ్చినట్టు నువ్వు ఉండు, నాకు నచ్చినట్టు నేను ఉంటా.
లైట్ తీసుకో నన్ను. నాకు నచ్చినట్టు నేనే ఉంటున్నా. రేపు పొద్దున 10 గంటలకు ఎటైనా తిరగడానికి పోతావు కదా, ఇప్పుడు 10 గంటలకు రా, అప్పుడు రిషన్ కూడా షియనం కూడా ఆ Record వినిపిస్తా ఇన్ని. దాని తర్వాత అప్పుడు నేనేం చేయాలో అది చేస్తాను నేను. పో.
ఏం చేస్తావు?
ఎందుకేం ఏం చేయను అనుకుంటున్నావా నేను?
ఏం చేస్తావు చెప్పు.
ఆ పోసా బ్రేకప్ చెప్పేస్తా, లైట్ తీసుకుంటాను నేను అనుకుంటున్నావా? నేను ముడ్డ ఉడిపేస్తా ఫిక్స్ అయిపో.
బొడ్డ ఉడిపేసావా? ఇగో ఇగో ఫరక్ బి పడది నీతో, నాకు ఫరక్ బి పడది.
ఫరక్ పడదా? చూడు బాయ్. సరే
నువ్వు నన్ను మొట్ట ఉడిపేసే లోపు నీ జీవితమే ఖరాబ్ చేస్తా.
నీ జీవితం మా సంపి దెంగుతా నేను, నా దగ్గర ఎక్కువ మాట్లాడినావు అనుకో.
సంపిదేంగో నువ్వు ఎప్పుడో అప్పుడెప్పుడో.
ఫస్ట్ ఎవరితో ఏం మాట్లాడాలో నేర్చుకో, దాని తర్వాత నాతో మాట్లాడు వచ్చి.
సరే.
ఇష్టం వచ్చిన దగ్గర ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఇట్లనే రికార్డులు వస్తాయి.
నాకు తెలుసులే అమ్మ, వాళ్ళతో ఏం మాట్లాడినావు, వాళ్ళు ఎవరితో ఏం మాట్లాడినరో, ఎవరి దగ్గర Record ఉన్నాయి అన్నీ తెలుసులే, సరేనా?
నాకు కూడా తెలుసులే, చాలా తెలుసు నీ గురించి. మంచి మంచి చెప్పారు దెంగే నీ గురించి ఫస్ట్. ఏంది ఏం తెలుసు చెప్పవా? అంటే నువ్వు చేసినావు కాబట్టి కదా తెలుసు అని అంటున్నావు అంత గ్యారెంటీగా.
అదే అంటున్నా, ఎవరేం చేసిరో అందరికి తెలుసులే అంటున్నా.
అమ్మో ఎంతమందితో ఏం చేసినావు మరి?
ఓ రోజు ఒక్కరితో పోతున్నా బయటికి, మొత్తం రోజు వస్తున్నాయి ఇక.
పో మరి. పో, నేను ఎవరు ఆపిరు?
క్రోమ్లో పెడుతున్నావు రోజు.
ఏమైనా
చేసుకుంటా, ఏది చేసుకోవాలి నాది. నన్ను ఇడిస పెడితే అంటే నేను సీదా మెడకాయ కోసి ఇట్లా ఇట్లా సప్పని తెంపుకొని పోయి పోలీస్ స్టేషన్లో పెట్టేస్తాను నేను.
నా టార్చర్ పెట్టకు సార్, అర్థమైంది.
టార్చర్ పెడుతున్నారు, టార్చరా? టార్చర్ అంటే ఉరేసుకుంటాను నేను.
చిరాకు తెగిపోయాకు.
టార్చర్ పెడితే బతకను బతకవు. అప్పుడు పెట్టినా కదా ఒకసారి లొల్లి అవుతుంది మన ఇద్దరికి, తప్పు లేకుండా నాకు అట్లా పెడుతున్నట్టు ఉరేసుకుంటావు.
మస్తు పెట్టింది. ఏంది నైట్లో ఏంది నీ బాధ?
ఏ అక్క కట్ చేయక వేస్ట్ సమయంతో మాట్లాడి జీవితాలు ఖరాబ్ అవుతాయి.
అవు వీడితో మాట్లాడకండి ఎవరు, ఫస్ట్ ఈయన ఎవరు నమ్ముకోకండి సుల్లిగాన్ని. రికార్డు పెడతా కదా నెక్స్ట్ చూడండి, నన్నే గలీజ్ అంటున్నాడు ఇంకా.
పెట్టాను పెట్టాను పెట్టాను. వాళ్ళే నిజాలు వాళ్ళే అబద్ధాలు తెలుస్తుంది.
నువ్వు చేసినందుకే గారా అంత డర్పుకులు.
నేను డర్పుగా అయితే ఇది కన్నా తీసుకొని పెట్టకన్నాడు.
నాకు
నీ అమ్మ అప్పకు పెట్టు, నీ గుద్దల్దామంటే ఇప్పుడు పెట్టు, ఇప్పుడు పెట్టు,
మాట్లాడు మంచిగా రాని ఎర్రి పుక్కు సుల్లిగాడివి
ఇప్పుడు పెట్టు.
గుద్ద వల్లంతాను ఇది.
నీ గుద్దల్దాముందా?
నీకుందా గుద్దల్దాం?
ఉంది, పెట్టు, కూర్చుంటా.
పోషి అని తీసుకొని రా పో, నీకు నిజంగా గుద్దల్దాం ఉంటే పో.
నేను ఎందుకు తీసుకొస్తా?
మరి ఎందుకు గుద్దలో నోరు మూసుకొని పొద్దున చూడు.
నీ దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి కదా, నీ దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి కదా, పెట్టు.
పెడతారా? కెమెరా ఆఫ్ చేయి ఒకసారి, పెట్టి చూపిస్తా నీకు.
కెమెరా ఎందుకు ఆఫ్ చేస్తానే? గుద్దల్దాం లేదా పెట్టనీకి?
ఏం ఏ సనా నిజం చెప్పే, ఏం చేసింది?
నిజంగానే వీడు ఏదో అమ్మాయితో చాట్ చేసిండు ఇన్స్టాలో.
ఏం చేసిండు? ఆ,
ఏమని చాట్ చేసిండు? ఆడ ఐడి నా దగ్గర ఉంది లేదనుకున్నాడు వీడు.
ఉమ్, ఉమ్.
చూసిన ఆ పిల్లను వైజాగ్ వస్తే కలుస్తావా అంటే కన్ఫర్మ్గా కలుస్తా అని చెప్పి చాట్ చేసిండు. చాట్ చేసి ఆ పిల్లతో ఫోటో కూడా దిగిండు. ఆ పిల్ల మెన్షన్ చేసింది వీడికి, వీడు మెన్షన్ చూసి డిలీట్ చేసేసిండు. నేను చూసిన అప్పటికి కొన్ని కొన్ని మెసేజ్లు ఉండే అవి అన్సెండ్ చేసిండు. అంటే ఇప్పుడు ఆ చాట్లో ఏం ఆమె చేసింది, ఈయన చేయలేడు.
ఈమె చేసిందా ఆమె చేసిందా? మరి వీడితే ఏం తప్పు ఉంటుంది?
ఇప్పుడు ఈయనదేం తప్పు లేకపోయినా అట్లా ఇట్లా డైరెక్ట్ పోయి కలిసిండు ఒక అన్నోన్ పర్సన్ని. ఆమె ఫ్యాన్ కూడా కాదు. మళ్ళీ సాయి అని రెడ్ సింబల్స్ పెడుతుంది, ఏమేమో పెడుతుంది. ఇప్పుడు నేను ఏమనుకోవాలి? ఇన్ని రోజులు నా మైండ్లో వదిలేయాలని ఉండే, మళ్ళీ దాని తర్వాత ఎందుకులే అని చెప్పి మళ్ళీ అయిన తర్వాత మళ్ళీ ఇది ఒక స్టోరీ, ఎప్పుడు ఏదో ఒక కొత్త స్టోరీ. ఇంకా నేను ఏం చేయాలి? ఇప్పుడు మాట్లాడుతేనేమో ఇట్లా మాట్లాడతాడు.
ఏంది?
అంతేనే, ఇంకేం లేదు. ఎందుకంటే వాడికి ఒక అంటే ఇప్పుడు లొల్లి పెట్టుకున్నా ఇట్లా బెదిరిస్తే నెక్స్ట్ టైం నుంచి వైజాగ్ పోడేమో అని చెప్పి అందుకోసమే అట్లా పెట్టినా అంతే, ఇంకేం లేదు గైస్. వాడైతే ఏం తప్పు లేదు, జస్ట్ నేను ఏదో వాడిని బెదిరియాలి. ఇంకా కొన్ని కొన్ని మనకు అనిపిస్తాయి కదా, అందుకోసమే ఆయనతో అట్లా మాట్లాడి అట్లా బెదిరించిన. ఇంకా వాడు ఏమనుకున్నా నాకు తెలియదు. ఇప్పుడు నేను మళ్ళీ లోపలికి పోయినా అనుకో, మళ్ళీ ఏదో ఒకటి అని టార్చర్ దెంగుతాడు ఇంకా. సో నేను ఇంటికి వెళ్ళిపోతాను అంతే, తప్పు లేదు అది.
మరైతే తప్పు లేదు. మరి ఎందుకంత రేసాను ఎర్రిపుక?
అట్లనే చేస్తాను నేను, నా కోపం ఆడు ఇంకోసారి ఎటైనా పోవాలంటే భయపడాలి, అందుకోసం అట్లా చేసిన అంతే.
ఇప్పుడు అమ్మాయి అయితే మెసేజ్ చేసిందా నీ దగ్గర ఉంది కదా, లేకపోతే రిషానా నీ దవడలు ఈ వీడియో చేసినాక నీ దవడలు దెంగుతాడు, కొట్టి చంపేస్తారు నిన్ను శ్రీగడు రిషిగాడు.
ఉంది మెసేజ్ చేసింది ఉంది, అన్నీ ఉన్నాయి, స్క్రీన్ షాట్ తీసి అన్నీ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
కూడా చూపిస్తాను.
ఆ అమ్మాయి తప్పు కదా, అప్పుడు సాయిగాంధీ ఎందుకు తప్పు అవుతుంది?
అవును, నేను జస్ట్ వాడితో మాట్లాడినా అంతే, ఇంకేం లేదు. జస్ట్ ఏదో అట్లా భయపడతాడేమో, ఇంకేమైనా ఉందేమో వాడి మనసులో తెలుసుకుందాం, అవును నిజమా అంటాడేమో అని చెప్పి అట్లా ఆడుకున్నా అంతే, ఇంకేం లేదు.
వాడికి వాడు నీకు.
సో గైస్, ఆయన ఇంట్రో కొట్టి నేను అవుటో కొడుతున్నా. ఈ వీడియో మీకు నచ్చినైతే like, share, comment and subscribe. ఈ జస్ట్ వీడియో మాత్రమే, అంతే, ఇంకేం లేదు. నేను నార్మల్గా నాకు తెలిసింది, నేను ఏదో అట్లా బెదిరిద్దామని బెదిరించిన అంతే, ఇంకేం లేదు.